Hi అండి, welcome to G S property. ఈరోజు మనం వెళ్తున్న రోడ్ ఇది మనకు నేషనల్ హైవే అండి. ఫోర్ లైన్ ఆల్రెడీ ఇది మనకు వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ దీనికి మెటీరియల్ వేస్తున్నారు. ఇది ఈ రోడ్ వచ్చేసి మనకు N H one sixty one B Nizampet to Bidar highway అండి. Four line Nizampet to Bidar highway. ఈ హైవే నుంచి కేవలం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మనం ఇలా బ్లాక్ టాప్ రోడ్కి వెళ్ళాలి. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకునే ఈరోజు మనకు రెండు ఎకరాల భూమి సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్. ఇక్కడ ఒక వెంచర్ వేశారు సెలబ్రిటీ హౌసింగ్ ప్రాజెక్ట్ వాళ్ళు. ఆ వెంచర్కి ఈ రోడ్ ఉందండి. ఆపోజిట్లో మనకు రీసెంట్గానే ప్రాపర్టీస్ సేల్ అయినాయి. మీరు చూడొచ్చు, ఇది సాయిల్ చూసుకుంటే ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది, టోటలీ కల్టివేషన్లో ఉంది. దీనికి ఆపోజిట్లోనే మనకు ఈరోజు రెండు ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ఇలా మీరు చూడొచ్చు, ఇది black top road first bit ఉంటుంది. డాంబర్ రోడ్కి ఆనుకొనే మనకు రెండు ఎకరాల భూమి ఈరోజు రైతు దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ సేల్కు ఉంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఇది మీరు చూస్తున్నది ఇది ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది, రెండు ఎకరాల భూమి. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు ఫిఫ్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అండి. మనకు యాభై లక్షలకు ఎకరా చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. ఈ ప్రాపర్టీ వేరే వాళ్ళ పేరు మీద సేల్ డీట్ ఉంది. అప్పు కింద ఈ ప్రాపర్టీ వీళ్ళు పెట్టారు కాబట్టి రేట్ ఇంకా నెగోషియబుల్ అవుతుంది. అర్జెంట్ సేల్కు ఉంది. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చేసుకుంటే మనకు సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ nyalakal మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. Black top road first bit. Zaheerabad నుంచి చూసుకుంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. ఇది కనిపించేది మనకు హైవే అండి. హైవే నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ అవుతుంది. అది కూడా B T road first bit. East ఫేస్లో మనకు బీటీ రోడ్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఇది నైంటీ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. నిమ్స్ నుంచి చూసుకుంటే ఇది ఫోర్ కిలోమీటర్స్లో ఉంది.
N H sixty five Mumbai highway ఏదైతే జహీరాబాద్ ఉందో అక్కడ నుంచి చూసుకుంటే మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ వేరే వాళ్ళకు అప్పు కింద పెట్టారు. రెండు ఎకరాల భూమి అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్లీ దీనికి కాల్ చేసి మీరు ఈ డీల్ క్లోజ్ చేయొచ్చు. ఎందుకంటే చాలా అర్జెంట్లో వీళ్ళకు డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి. వీళ్ళకు టోటల్లీ వచ్చేసి ఎయిట్ ఎకర్స్ ఉంది. ఇందులోంచి ఒక టూ ఎకర్స్ మాత్రమే వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ చాలా అర్జెంట్ సేల్కు ఉంది. ఇలా మీరు చూడొచ్చు, హైవేకి చూసుకుంటే మనకు వన్ సిఆర్ ట్వంటీ ల్యాక్స్ అలా ఉందండి. హైవే నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్, అది కూడా బ్లాక్ టాప్ రోడ్డు. ఫ్యూచర్ బాగుంటుంది. అపోజిట్లో మనకు వెంచర్ కూడా ఉంది. ఈ రోడ్ వచ్చేసి మనకు వెంచర్ వాళ్ళు వేశారు. ఒక త్రీ హండ్రెడ్ ఎకర్స్లో మనకు ముందు వెంచర్ ఉంది. ఆ వెంచర్కి ఈ రోడ్ ఉంది మనకు. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఇది మిస్ కాకుండా మీరు చూడొచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి, చాలా ఛాన్స్ ప్రాపర్టీ. మళ్ళీ మీరు రిటర్న్స్ కూడా మంచిగా వస్తాయండి. ఇక్కడ ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మీరు ఇది అపోజిట్లో ఆల్రెడీ వీళ్ళు ఫామ్ హౌస్ చేస్తున్నారు. ఇది.